Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, ఈ వీడియోలో మీకు దయచేసి పూర్తిగా మీరు చూడండి. ఎందుకనంటే SGT వాళ్ళకి షెడ్యూల్ అనేది చక్కగా రెడీ చేసి పెట్టాను. వీడియోలో పూర్తిగా ఉంటుంది మీకు. SGT వాళ్ళకి, స్కూల్ అసిస్టెంటు మ్యాథమెటిక్స్ వారికి, స్కూల్ అసిస్టెంటు బయాలజీ వారికి, సోషల్, తెలుగు, HINDI, ఇంగ్లీషు ఇలా ప్రతి ఒక్కరికి కూడా సిలబస్సు, సో వాటి మీద ప్రాక్టీసు, అలాగే వాటికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ పెట్టిన తర్వాత ప్రతి క్వశ్చన్కి కూడా చక్కగా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా మీకు చాలా అద్భుతంగా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో నేను చదువుతాను సార్, హార్డ్ వర్క్ చేస్తాను ఖచ్చితంగా అన్నటువంటి వాళ్ళు ఉంటే, ఒకవేళ ఉంటే కనుక ఆలోచన చేయండి. మేము హార్డ్ వర్క్ చేయలేము సార్, సో కొంత ఎన్ని ఎన్ని వేల రూపాయలు ఖర్చు అయిపోయినా పర్వాలేదు అనుకుంటే కనుక అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఒకసారి మీరు జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి మిత్రులారా, ఓకేనా? సో ఈ వీడియోలో పూర్తిగా ఉంటుంది. ఆల్రెడీ నేను సో తయారు చేసి చక్కగా ఇచ్చాను. అంటే షెడ్యూల్ ప్రకారంగా ప్రాక్టీస్లు ఉంటాయి. చాలా కేవలం అతి తక్కువ రోజుల్లో మీకు చదివించటం, చదివిన తర్వాత ప్రాక్టీస్ ఉంటుందండి. అంతేగాని చదవకుండా ప్రాక్టీస్ పెట్టడం అనేది ఇంపాసిబుల్. అలాగే గ్రాండ్ టెస్టులు కూడా మీకు చక్కగా సో కంప్లీట్ అవుతున్నాయి. వీడియో దయచేసి పూర్తి స్థాయిగా మీరు చూడండి. సో మీకు అక్కడ ఆ షెడ్యూల్స్ అనేది మీకు నచ్చితేనే సో నేను గ్రూప్లో జాయిన్ అవుతాను, ఈ షెడ్యూల్ ప్రకారం నేను ప్రాక్టీస్లు చేస్తాను, చదువుతాను అనుకుంటే కనుక మీరు చక్కగా జాయిన్ అవ్వచ్చండి.